ఈరోజు నీతో నాతో మాట్లాడే దేవుడు అదే. జమ్ము పెట్టే విషయంలో దేవుడు మనం అదే మనకి దేవుడు అదే నేర్పుతా వస్తా ఉన్నాడు. ఈరోజు నీ నా జీవితం ఎట్లుంది? ఆ వేర్లు నీటిలోకి ఉన్నాయి కాబట్టి అది పైకి పచ్చగా ఉంటా వస్తుంది, ఆదరించేదిగా ఉంది, దాంట్లో ప్రయాణించడానికి కొరకు అది వాడబడతా వస్తుంది. జమ్ము దేని దేని కొరకు పనికొస్తుందో మీకు తెలుసా? జమ్ము అది మెడిసినల్ ప్లాంట్ అంట. పిల్లలు లేని వారికి కానీ, తర్వాత డయేరియా, మనకు బాడీలో నీటి శాతం తక్కువైపోయినప్పుడు దానికి కానీ, చాలా విషయాలలో ఈ యొక్క జమ్ము రూట్స్ని వాడతా వస్తుంది. తర్వాత ఆ షూట్స్ అవి వాళ్ళు తింటారంట, ఆహారంగా తింటారు. తర్వాత అది పేపర్గా వస్తుందంట. ఆ దినాలలో చరిత్ర రాయటానికి కొరకు వాళ్ళు ఉపయోగించే వాళ్ళంట. తాళ్ళు చేస్తారంట.